Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. అర్జున్ అమృత అరవింద నేత్రే కాదు, శ్రీధర్ గారి ఏ స్టోరీ అయినా సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ ఛానల్లో కానీ అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేసిన వాళ్ళు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి. అలానే ఫ్రెండ్స్, శ్రీధర్ గారి స్టోరీస్ని మీరు మరి ఏ ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో ఇన్ఫామ్ చేయండి. నేను రైటర్ గారికి మెసేజ్ చేస్తాను, ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 137వ భాగం. తనని చూసిన వాళ్ళంతా ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టు బిగుసుకుపోతే, ఎప్పుడూ చుడిదార్సే తప్ప ఇంకేమీ వెయ్యని అమృతని అలా చూసి నేహ నోరు తెరుచుకొని చూస్తుండిపోతే హరీష్ చేతిలోని గ్లాస్ జారిపోయింది. అర్జున్కైతే ఇక నోట్లో మాట కూడా రాలేదు. తనని చూస్తున్న అందరి వైపు ఒకసారి చిరాగ్గా చూసి, రాక్షసి, ఆ రోజేదో సరదాకా అంటే ఈరోజు నిజంగానే వేసుకుని వచ్చింది, కొంచెం కూడా సిగ్గు లేకుండా నా ముందే ఇలాంటి డ్రెస్ వేసుకుని వస్తుందా అని పళ్ళు నూరాడు అర్జున్. అతని కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి ఒక్క క్షణం జడుసుకున్నా, నేనెందుకు వీడికి భయపడాలి? అమలు, నువ్వు భయపడకు, ఒకసారి అందరినీ చూడు, నీ వైపు ఎలా చూస్తున్నారో అనుకోగానే ఎక్కడ లేని ప్రౌడ్ ఫీలింగ్ వచ్చేసింది అమృతకి. అందరినీ ఒకసారి రెక్లెస్గా చూసి తను వేసుకున్న రెడ్ కలర్ హై హీల్స్ స్లిప్పర్స్ని టకటకమని సౌండ్ చేస్తూ ఫ్యాషన్ షోలో చూపించినట్టుగా స్టైల్గా నడుచుకుంటూ వస్తుంటే, 10 రోజులుగా తనని చూస్తున్న కంపెనీ వాళ్ళంతా ఒక్కొక్కరిగా తన దగ్గరికి వచ్చి your so beautiful, your a gorgeous అంటూ పొగడ్తలతో ముంచేస్తున్నారు. అందరికీ నవ్వుతూ thank you చెప్పి నడుస్తుంటే షెల్ we dance అంటూ ముందుకొచ్చాడు ఒక ఫారినర్. నోనో అంటూ వెళ్ళిపోతూ అర్జున్ వైపు చూడగానే ఎరుపు వర్ణాన్ని నింపుకున్న అతని ముఖాన్ని చూసి దగ్గరికి వస్తే ఈడ్చి కొడతాడని బాగా అర్థమైపోయింది అమృతకి. ఏంట్రా ఇది, నీ మరదలు మరీ ఇంత ఫాస్ట్గా రెడీ అయింది? బాబోయ్, చూస్తుంటేనే నాకేదోలా అనిపిస్తుంది. ఫారిన్లో పెరిగిన నేనే ఏ రోజు ఇంతలా డ్రెస్సింగ్ చేసుకోలేదు అంది Neha. Please miss, you're looking gorgeous, I like you so much, please just one time dance with me అంటూ చెయ్యందించాడు ఫారినర్. వీడేంటి జిడ్డులా ఇలా తగులుకున్నాడు అనుకుంటుంటే ఆ డ్రెస్లో అందరూ చొల్లకార్చుకుంటూ అమృతని చూడడం ఏమాత్రం నచ్చని అర్జున్ కోపంగా తన దగ్గరికి వెళ్లేలోపే, హే అమ్ము, ఎంత అందంగా ఉన్నావో తెలుసా అనుకుంటూ హరీష్ ఆమె దగ్గరికి వెళ్ళాడు. Thank you sir అని, సార్ ఈయన చూడండి డాన్స్ అంటూ నన్ను జిడ్డులా పట్టుకున్నాడు, ఈయనకి ఏదో ఒకటి చెప్పి పంపించండి సార్ ప్లీజ్ అంటుంటే, sorry man, she not interested అని భుజం మీద చేయి వేసి చెప్పాడు. కంగారుగా భుజం మీద చేతిని అతి కష్టంగా పక్కకు జరిపి 2 అడుగుల దూరం జరిగి నిలబడి అర్జున్ వైపు చూడగానే కళ్లతో తినేసేలా చూస్తున్నాడు Arjun. It's okay, but you are looking gorgeous miss అని మరోసారి చెప్పి వెళ్ళిపోయాడు ఆ ఫారినర్. అమ్ము, నిజంగా ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నవ్వుతూ thank you sir, అసలు చూపు కూడా తిప్పుకోలేకపోతున్నాను, అంత అందంగా ఉన్నావు. అయినా ఉన్నట్టుండి మిస్ ఇండియాలా ఉండే నువ్వు మిస్ ఆస్ట్రేలియాలా ఇలా మారిపోయావేంటి?
అర్జున్ వైపు కోపంగా చూస్తూ, ఏం లేదు సార్, కొంతమందికి నేను పల్లెటూరి ముద్దులా కనిపిస్తున్నాను. మరి నేను పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే ఎలా ఉంటానో వాళ్ళకి చూపిద్దామని ఇలా రెడీ అయ్యాను. మీకు నచ్చిందా సార్ అని సాగదీస్తుంటే, నచ్చడమా, అసలు మైండ్ బ్లోయింగ్. నేహా వైపు వెటకారంగా చూస్తూ, కొంతమంది ఉంటారు, వాళ్ళు మాత్రమే అందగత్తెలమని గాల్లో తేలుతూ ఉంటారు. కానీ ట్రెడిషనల్ అయినా వెస్ట్రన్ అయినా అందరికీ సెట్ అవ్వదు. ఏదో ఒక్కటి మాత్రమే సెట్ అవుతుంది. బట్ నీకు మాత్రం చూడిదార్ వేసుకుంటే ఎలా కుందనపు బొమ్మలా ఉంటావో, వెస్ట్రన్ వేసుకుంటే అంతే మత్తెక్కించేలా ఉన్నావు అని హస్కీగా అంటుంటే ఆ మాటకు అర్జున్ పిడికిలి బిగుసుకుంది. ఆ అయినా వీడికి నేనేంటి భయపడేది అనుకుని thank you sir అని వయ్యారంగా మెలికలు తిరుగుతూ చెప్పింది అమృత. ప్లీజ్ అమ్ము, ఒక్కసారి నాతో. కంగారుగా ఆ ఒక్కసారి అని అడిగింది హరీష్ని. షెల్ we dance అంటూ చెయ్యందించాడు హరీష్. అమ్మో ఇదేంటి ఇలా అడుగుతున్నాడు అనుకుని గోర్లు కొరికేస్తుంది కాస్త. అర్జున్ కోపంగా చూస్తుండడంతో అయినా నేనేం తప్పు చేయట్లేదుగా, జస్ట్ డ్యాన్స్ చేస్తే తప్పేముంది అనుకుని ఓకే సార్ అంటూ వయ్యారంగా తన చేతిని హరీష్ చేతిలో పెట్టింది Amrutha. Thank you Ammu, thank you so much అంటూ తన చేతిని పట్టుకుని డ్యాన్స్ జరిగే చోటికి తీసుకెళ్లాడు హరీష్. సారీ సార్, కానీ నాకు డాన్స్ రాదు. It's okay అమ్ము, నేనున్నాను కదా, నేను నేర్పిస్తాను అంటూనే తనని ఒక చేత్తో దగ్గరికి లాక్కున్నాడు. అలా లాగడంలో ఫోర్స్గా వచ్చి హరీష్ గుండెల మీద పడిపోయింది అమృత.